హల్లెలూయా. ఈరోజు మన ధ్యానాంశం, మనం సామెతల గ్రంథం ధ్యానం చేస్తున్నాం కాబట్టి 17వ అధ్యాయము 28వ వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 28వ వచనం. ఒకడు మూఢుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును, అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును. ఇక్కడ సొలొమోను ఏం మాట్లాడుతున్నారంటే, ఒకడు మూఢుడైనా సరే మౌనంగా ఉన్నాడు అనుకోండి, ఎవరైనా సరే ఒక వ్యక్తి, మనం మాట్లాడుకుంటున్నాం, ఇక్కడ అందరం మాట్లాడేసుకుంటున్నాం, మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఒక ఆయన అసలు ఏమీ మాట్లాడుకుంటా సైలెంట్గా అందరి వైపు చూసి అంటున్నారు అనుకోండి, అమ్మో ఈయనకి అన్నీ తెలుసా ఏంటి అనిపిస్తుంది మనకి. అనిపిస్తుందా లేదా? అంటే ఏం మాట్లాడట్లేదు అనమాట. అంటే అన్నిటికీ ఆయన తెలుసే అన్నట్లుగా మౌనంగా ఉన్నాడు అనమాట. వాడు ఒకవేళ మూఢుడే అయినా కూడా మాట్లాడకుండా అలా ఉండడం వల్ల ఆయన మహాజ్ఞాని అనుకుంటామంట మనం. అలాగే పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును అనే మాట. అంటే మౌనంగా ఉండి మాట్లాడకుండా ఉండడం మేలా, లేకపోతే మాట్లాడడం మేలా? మరి ఎవరైనా సరే ఎక్కువగా మాట్లాడకుండా మౌనంగా ఉన్నవాళ్ళు చాలా జ్ఞానవంతులుగా ఎంచబడతారని జ్ఞానవంతుడు రాశాడు ఇక్కడ. ఎంతవరకు నిజం? మాట్లాడాలా, మాట్లాడకుండా ఉండాలా? ప్రసంగి గారు ఏమన్నారు? ఈయనే ప్రసంగి, ఆయన ప్రసంగి గ్రంథంలో ఏమన్నాడంటే, ప్రతిదానికి సమయం కలదు, మాట్లాడడానికి, మాట్లాడకుండా ఉండడానికి, నవ్వడానికి, ఏడవడానికి, ప్రతిదానికి, ఇంకా పని చేయడానికి, పని చేయకుండా ఉండడానికి, ఇంకా అన్నిటికీ ప్రతిదానికి సమయం ఉంది. ఆ సమయాన్ని చూసుకొని జాగ్రత్తగా మనం బిహేవ్ చేయాలి. అలా కాకుండా మనకి ఆ నాలెడ్జ్ ఏమీ లేదు, మనకు ఆ విషయం ఏమీ తెలియదు, మౌనంగా ఉన్నాం. మౌనంగా ఉండడం ద్వారా కూడా వాళ్ళు జ్ఞానులు అని ఎంచబడతారు అని చాలా క్లియర్గా రాయబడి ఉంది. అధిక శాతము మౌనంగా ఉండడం కూడా చాలా మంచిదంట, మౌనంగా ఉండడం కూడా చాలా ఆశీర్వాదకరం అంట. దేవుని సన్నిధిలో కూడా మౌనంగా కూర్చొని కనిపెట్టుట సియోనులో స్తుతి చెల్లించుటే అంటాడు అక్కడ. అంటే అన్ని సందర్భాల్లో అందరూ మౌనంగా ఉంటే ఇక్కడ ప్రార్థన చేసేది ఎవరు? కాబట్టి మనము మౌనంగా ఎప్పుడు ఉండాలి? అదే ప్రసంగి చెప్పినట్లు ప్రతిదానికి కూడా సమయం ఉంది. మౌనంగా ఉండడానికి సమయం ఉంది, మాట్లాడడానికి కూడా సమయం ఉంది. మాట్లాడాల్సిన టైంలో మౌనంగా ఉండడం వల్ల అది అపరాధంగా ఎంచబడుతుంది. మరి మౌనంగా ఉండాల్సిన సమయంలో ఊరక మనము మాట్లాడడం వల్ల లేనిపోని అంటే ఏమంటారు బాధలు మన జీవితంలోనికి తెచ్చుకుంటాం. ఎందుకంటే మనం పెదవుల గురించి మరి మాట్లాడుకున్నాం, నాలుక గురించి మాట్లాడుకున్నాం. విస్తారమైన మాటలలో దోషం ఉండక, ఎక్కువ ఎవరైతే విస్తరించి మాట్లాడతారో ఖచ్చితంగా మాటల్లో దోషము ఉంటుంది. కాబట్టి మితముగా మాట్లాడడమే చాలా మంచిది అని బైబిల్ సెలవిస్తుంది. మరి మనం చూసినప్పుడు ప్రసంగిలోనే 3:7 ఉంటుంది ఇది, మౌనంగా ఉండుటకు మాట్లాడడానికి కూడా రెండింటికి కూడా సమయం ఉంది అని.
చాలా సందర్భాలలో మనం ప్రార్థన దేవునికి చాలా గలగల గలగల మాట్లాడేసి చేస్తాం కదా, ఎక్కువ ఎక్కువసేపు ప్రార్థన చేస్తాం కదా. ప్రార్థన అనగానే మన నోరు స్టార్ట్ అయిపోద్ది. అప్పుడు దేవుడు మనతో మాట్లాడాలనుకుంటాడంట. దేవుడు మనతో మాట్లాడాలనుకున్నప్పుడు నువ్వు మాట్లాడేసి ఆయన మాట్లాడేస్తే కమ్యూనికేషన్ ఎలాగా? అప్పుడు ఏం చేయాలి? నువ్వు మౌనముగా ఉండాలి. ఈ మౌనముగా ఉండి ప్రార్థన చేసేటువంటి సమయము మనకే కాదు, చాలామందికి క్రైస్తవులకి రాదు ఇది. ప్రార్థన అనగానే మాట్లాడడమే తెలుసు మనకి. మనం ఉన్న సమస్యలన్నీ మనము చెప్పేసాం దేవుడికి, మాట్లాడేసాం. మాట్లాడేసిన తర్వాత కొంత సమయము కూర్చొని మౌనంగా కనిపెట్టడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అప్పటికే మనకు టైం అయిపోతుంది. రాత్రి అయితే రాత్రి టైం అయిపోతుంది, పొద్దున్నైతే పొద్దున్న టైం అయిపోద్ది. ఇంకెప్పుడు మౌనంగా కనిపెడతామో అనుకుంటూ ఉంటాం. మనం ఎక్కడ కూర్చున్నామో అక్కడ కూర్చొని మౌనంగా ఉండొచ్చు. ఇప్పుడు మన చేతుల్లో అస్తమాను సెల్ ఫోన్స్ ఉంటున్నాయి కదా, అవి ప్రక్కన పెట్టి మనకు అవసరమైతేనే వాటి వైపు చూసి, మీరు ఎక్కడ కూర్చొని ఉన్నారో ఆఫీస్లో కొంచెం సేపు టైం మీకు ఖాళీ అనుకోండి, జస్ట్ మీరు మౌనంగా కనులు మూసుకొని నీ దాసురాలు ఆలకిస్తుంది ప్రభువా, నీ చిత్తమైతే ఏమైనా నాతో మాట్లాడాలైతే మాట్లాడండి, నాకు గైడెన్స్ ఇవ్వండి ప్రభువా అని కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు. మౌనంగా ఉండాలి. మళ్ళీ అక్కడ మళ్ళీ గలగల మాట్లాడకూడదు. మీరు అది కూర్చునే జాబ్ కాదండి మాకు, అక్కడ పని చేసే జాబ్ మాది, అలా చేస్తూనే ఉండాలి. శరీర శ్రమ అన్నారనుకోండి, ఆ పని చేస్తూ కూడా నోరు మౌనంగా ఉంచాలి. నోటితో ఎవరిని కూడా మాట్లాడకుండా నీవు మౌనంగా ఉండి కనెక్షన్ ఉండాలన్నమాట. నీవు మౌనంగా ఉండి దేవుడితో చెప్పాలి, ప్రభువా ఇదిగో ఈ సమయాన్ని నేను నీకు ఇస్తున్నాను నాయనా, నీ మెల్లని స్వరాన్ని వినగల చెవులు నాకు దయచేయండి ప్రభువా అని. మౌనముగా ఉండడం బంగారం వంటిది అన్నారు ఒక ఆయన. మౌనంగా ఉండడం అంట బంగారంతో పోల్చబడింది. ఎక్కువగా మౌనంగా ఉంటే వాళ్ళు ఇంకా జ్ఞానులు అయిపోతారు. ఇదే చెప్తున్నాడు కదా ఇక్కడైనా, జ్ఞానుల కిందే ఎంచబడతారు. మౌనంగా ఉన్న వాళ్ళని దేవుడు ఇష్టపడతాడు కూడా. ఎందుకంటే విస్తరించి మాట్లాడే కంటే సైలెంట్గా ఉండడం చాలా మంచిది అని బైబిల్ చెప్తుంది. ఎక్కువ విస్తరించి మాట్లాడడం మంచిది కాదనే చెప్తుంది. మరి కొన్నిసార్లు మాట్లాడాల్సిన అవసరత వచ్చినప్పుడు మాత్రం మౌనంగా ఉండడం తప్పు. ఇది మనకు ఎక్కడ కనబడుతుంది? ఎస్తేరు గ్రంథంలో కనబడుతుంది. నీవు ఈ సమయంలో మౌనముగా ఉన్న ఎడల దేవుడు ఈ సమయము నిమిత్తమే నిన్ను అక్కడ అపాయింట్ చేశాడేమో చూసుకో. ఇప్పుడు నీవు మౌనంగా ఉంటే ఆయన ప్రణాళికలో నువ్వు ఏ విధంగా ఫెయిల్ అయిపోతావో చూసుకో అని ఆ మొర్దెకై ఈ యొక్క ఎస్తేర్ని హెచ్చరించడం మనం చూస్తాం. చూస్తారా ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 13-14. ఇప్పుడు నీవు మాట్లాడకుండా మౌనంగా సైలెంట్గా ఉంటే యూదులకు సహాయము వేరే దిక్కు నుంచి వస్తుంది అని చెప్తున్నాడు ఆయన. వేరే దిక్కు నుంచి వస్తుంది నువ్వు మాట్లాడకపోతే. ఇప్పుడు అంటే మౌనం గురించి మనం మాట్లాడుకుంటున్నాం, సైలెంట్గా ఉండడం గురించి మాట్లాడుకుంటున్నాం, మరి నెమ్మదిగా ఉండడం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ మరి ప్రసంగి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒకడు మూఢుడైనా మౌనంగా ఉంటే ఎలా జ్ఞాని అని ఎంచబడతాడు, పెదవులు మూసుకుంటే వివేకి అని ఎలా ఎంచబడతాడు అనే విషయాన్ని మాట్లాడుకుంటూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో కీర్తనకారుడైన దావీదు ఆయన రాజు అయిపోయిన తర్వాత చాలా చాలా మాట్లాడాలని ఉంది.
వాడు ఇలా చేశాడు, వీడు అలా చేశాడు, అప్పుడు ఇలా జరిగింది, ఇప్పుడు అలా జరిగింది, వాడిని ఇలా దులిపేద్దాం, అలా దులిపేద్దాం అనిపిస్తుందా లేదా? నా సమయం రాకపోతుందా అప్పుడు చెప్తానా అనుకుంటాం. అలాంటి సందర్భంలో లోపల మనిషి కాబట్టి ఆయనకి రకరకాలుగా అనిపించినప్పుడు ఆయన ఏమనేవాడంటే, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉంది. హల్లెలూయా. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండు అని కూడా ఉంటుంది. 62వ కీర్తన 1వ వచనము 5వ వచనము. కీర్తనల గ్రంథము 62వ కీర్తన 1, ఇది 1వ వచనం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది. 62:5. ఇప్పుడు మనం మన ప్రాణంతో ఏం చెప్పాలంటే, నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉండు, ఊరికే అరవకు, ఊరికే గోల పెట్టుకోకు, ఊరికే సణగొద్దు, ఊరికే రెచ్చిపోవద్దు. ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు? నీ ప్రాణంతో నువ్వే, నీ ప్రాణముతో నువ్వే మాట్లాడుకుంటున్నావు ఈరోజు. నా ప్రాణమా రెచ్చిపోకు, రెచ్చిపోకు, ఊరికనే సైలెంట్గా ఉండు, సణుక్కోవద్దు, తిట్టుకోవద్దు, అరసేయొద్దు, కేకలు వేయొద్దు. వీటన్నిటి ద్వారా ఏమీ కూడా జరగదు. నువ్వు జరుగుతుందని అనుకుంటావు కొన్ని సందర్భాల్లో. నువ్వు అరవకపోతే అక్కడ కార్యం అవ్వదేమో అని అనుకుంటావు. నువ్వు నోరేసుకొని పడిపోకపోతే ఊరుకుంటే రెచ్చిపోతున్నారు, అందుకనే నేను అరుస్తున్నానని అనుకుంటాం కొన్ని సందర్భాల్లో. ఇక్కడ దావీదైతే ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నా కూడా తన ప్రాణముతో తను మాట్లాడుకుంటున్నాడు. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండు, దేవుడు కార్యం చేస్తాడు, ఆయన అన్నీ చూస్తున్నాడు, ఆయన చెవులు నిర్మించిన వాడు ఖచ్చితంగా వింటాడు, ఆయనకి అన్నీ తెలుసు, హృదయం యొక్క భాష తెలుసు, మౌనము యొక్క భాష కూడా దేవునికి తెలుసు. హల్లెలూయా. మౌనము యొక్క భాష దేవునికి తెలుసు. నీ హృదయంలో వచ్చే మూలుగు కూడా దేవునికి తెలుసు. అన్ని వేళలా అలా జరగదు. కొన్ని సందర్భాలలో ఇలా ఎస్తేరు గ్రంథంలో చెప్పినట్లు మనం మాట్లాడాల్సిన అవసరత కూడా ఉంటుంది. అయితే కొరింథీయులకు రాసిన పత్రికలో, తిమోతికి రాసిన పత్రికలో స్త్రీలు మౌనంగా ఉండాలి కానీ మాట్లాడడానికి, ఉపదేశం చేయడానికి నేను అవకాశం ఇవ్వను అన్నాడు పౌలు. 1 తిమోతి 2:11. స్త్రీ మౌనంగా ఉండాలి కానీ ఆవిడ మాట్లాడడానికి కానీ పురుషుని మీద అధికారం చేయడానికి కానీ ఎంతమాత్రం నేను ఆవిడకి సెలవీయను అని తిమోతికి రాసిన పత్రికలో పౌలు గారు చెప్తున్నారు. అలాగే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 14:34 చూడండి. ఇప్పుడు స్త్రీలమైన మనము ఇప్పుడు మనమే గట్టి గట్టిగా మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను స్త్రీని ఇక్కడ నుంచి నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతున్నాను. యూట్యూబ్ ద్వారా అనేక వందల వేల మందితో మేము మాట్లాడుతున్నాం. పౌలు గారు చెప్పినట్లు మనం అసలు మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. పౌలు గారు చెప్పిన ఆ మాట సైలెంట్, అసలు పాస్టర్స్గా స్త్రీలు ఉండడానికి అసలు వీలు లేదని ఈ రోజుకు కూడా ప్రతి ఒక్క బోధకులు కూడా చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎవిడెన్స్ అంతా బైబిలే కాబట్టి.
ఇది పౌలు గారు చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాన్సెప్ట్ అది కాదు. ఒకసారి ఒక సమరయ స్త్రీ దగ్గరికి యేసయ్య వచ్చి సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడిన తర్వాత ఆవిడేం చెప్పారు, ఆయన ఏం చెప్పారు? నేను ఇచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పటికీ కూడా దప్పికొనడు, వాని కడుపులో నుంచి ఊరడి జీవజల బొగ్గ అది అని చెప్పాడు ఆయన. వెంటనే ఈమెకి కనెక్ట్ అయిపోయింది, ఈమెకి ఆయన ఎవరో తెలిసిపోయింది, ఆవిడ గ్రహించింది. వెంటనే ఆవిడ సైలెంట్గా నోరు మూసుకుని ఊరిలోనికి వెళ్ళి మౌనవ్రతం చేసిందా? ఏం చేసింది ఆవిడ? పరిగెత్తుకొని పోయి ఊరిలో ఉన్న వారందరికీ మౌత్ టు మౌత్ పరిచర్య అక్కడ, అంతేనా? ఆవిడ వెళ్ళి ప్రతి తలుపు కొట్టి, ఇదిగో నాతో మాట్లాడిన వాని సంగతులు, ఇదిగో నా గురించి నన్ను చెప్పిన వాని సంగతులు, ఇదిగో నేను మెస్సయ్యాని కనుగొన్నాను. అదే కదా సువార్త. ఇప్పుడు నువ్వు చెప్పేది అదే కదమ్మా, నేను చెప్పేది అదే కదా, ఇదే సువార్త. యేసుక్రీస్తు ప్రభువారు ఒక స్త్రీని వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పారు. అంటే మౌనముగా ఉండడానికి కొన్ని సమయాలు ఉన్నాయని అర్థం అక్కడ. ఆ రోజుల్లో ఉన్న సంఘ కండిషన్స్ మనకు తెలీదు. సంఘాలకి రాస్తూ మాట్లాడుతున్నాడు పౌలు ఇక్కడ. ఆ యొక్క కొరింథీ సంఘంలో ఉన్నటువంటి స్త్రీలతో మాట్లాడుతూ పౌలు చెప్తున్నాడు, మీరు గందరగోళం చేస్తున్నారు, మీకు ఎడ్యుకేషన్ అంత లేదు, ఏ సమయంలో మాట్లాడాలో ఏ సమయంలో మాట్లాడకూడదో మీకు తెలియడం లేదు, కాబట్టి మీ ఇంట మీ భర్తలను అడిగి అసలు ఆ మ్యాటర్ ఏంటో తెలుసుకోండి తప్ప మీరు అసలు మాట్లాడడానికి మేము సెలవియ్యము, మీరు అసలు మాట్లాడొద్దు, మీరు చాలా మౌనంగా ఉండాలి అని పౌలు గారు అక్కడ చెప్పిన మాట మనకి ఇక్కడ అప్లై అవ్వదు. సంఘంలో ఈరోజు ఎక్కువ శాతం ఉన్న వాళ్ళందరూ స్త్రీలే, వాళ్ళే అనేక మందిని సంఘానికి నడిపించే వాళ్ళు కూడా. మనం పాలువాడు వస్తే పాలు వాళ్ళకి సువార్త చెప్పగలం, పూల వాళ్ళు వస్తే పూల వాళ్ళకి సువార్త చెప్పగలం, రోడ్డు మీద కనిపిస్తే ఆటో ఎక్కితే ఆటో వాళ్ళకి సువార్త చెప్పగలం, మనకు వచ్చే ఇంట్లో ఉన్నటువంటి మేడ్స్తో మనం మాట్లాడగలం, సువార్త చెప్పగలం. అనేక మందిని పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, వెనకింటి వాళ్ళతో నీవు మాట్లాడగలవు, కమ్యూనికేట్ అవ్వగలవు. ఆ పక్కింటి ఆవిడతో మాట్లాడడానికి మన హస్బెండ్ వెళ్ళలేరు, మనం వెళ్ళగలం, అంతే కదా. ఈవిడ మౌనంగా ఉండి ఏమంటే ఒకసారి ఆవిడతో మాట్లాడరండి అంటే అవుతుంది అక్కడ? అవ్వదు అక్కడ. ఆ రోజుల్లో స్త్రీలు కూడా అసలు ఆ రోమీలేంటి, గ్రీసు దేశపు స్త్రీలేంటి, ఆ స్త్రీలు సువార్త దండయాత్రల్లో ప్రభువుతో పాటు పాలిభాగస్తులై వెళుతున్న వాళ్ళందరూ అనేకులను ప్రభువు దగ్గరికి నడిపించిన వాళ్ళు స్త్రీలే. వాళ్ళు ఈజీగా కమ్యూనికేట్ అవ్వగలరని చెప్పి స్త్రీలను పరిచర్యలో వాడుకున్నారు ఆ రోజుల్లో. స్త్రీలు వెళ్ళి అనేకులను ప్రభు తట్టుకు త్రిప్పారు. వాళ్ళు అనేకుల్ని లోపల లోపలే లోపల లోపలే అక్కడే అక్కడే అసలు ఎలా ఎలా తెలుసుకునేవాళ్ళు, ఇళ్లల్లో గ్యాదర్ అయిపోయేవారు, ఏం చేసేవారో పరిచర్య. స్త్రీలు ఆ రోజు మౌనంగా లేరు, వాళ్ళు బోధ చేస్తూనే ఉన్నారు. సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో కూడా ఉంటుంది, ఆమె జ్ఞానము కలిగి నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. హల్లెలూయా. జ్ఞానము కలిగి గుణ అంటే మంచి స్త్రీ గురించి లక్షణాలు సామెతల గ్రంథకర్త రాస్తున్నాడు. జ్ఞానం కలిగి ఆవిడ నోరు తెరుస్తుందంట, కృపగల ఉపదేశం బోధించొద్దు అంటున్నారు ఇక్కడ. కృపగల ఉపదేశాన్ని ఆవిడ బోధ చేస్తుందంట. హల్లెలూయా. జ్ఞానము కలిగి స్త్రీలు చక్కగా బోధ చేయొచ్చు. ఎందుకంటే చాలా సందర్భాలలో కొండగత్తెలు అంటారు, చాడీలు చెప్పేవాళ్ళు అంటారు. ఇదిగో నలుగురు స్త్రీలు ఆ చోట కూర్చున్నారంటే ఊరందరి గురించి మాట్లాడుకుంటారు అంటారు. ఎవరికైనా చెప్పొచ్చు కానీ ఒక్క స్త్రీకి తెలిస్తే ఊరందరికీ తెలిసిపోయినట్లే అంటారు. ఇవన్నీ జోకులు వేస్తూ ఉంటారు. నిజంగా కూడా అనేక సందర్భాల్లో ఇది నిజం అనిపిస్తుంది, నిజమే. అందుకని స్త్రీలు దేని దగ్గర నోరు మూసుకోవాలో అక్కడ మౌనంగా ఉండాలి. ఎక్కడ నీవు నోరు తెరవాలో జ్ఞానం కలిగి, నీకు నిజంగా జ్ఞానం ఉంటే, దేవుని గైడెన్స్ ఉంటే, చెప్పగల ఉపదేశం బోధించగల కృప నీకుంటే నువ్వు ఖచ్చితంగా అక్కడ బోధించవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిందే అది. ఆయన అలా చెప్పారు. ఒకసారి ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. ఇమ్మీడియట్గా అక్కడ ఒక అద్భుతము చేయాలి, అక్కడ ఒక ఆశ్చర్యం చేయాలి, ఒక స్వస్థత చేయాలి. ఒక వ్యక్తి, ఒక అధికారి యొక్క కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉంది. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు ఈయన, ఈయనతో పాటు ఉన్నవాళ్ళు. సడన్గా ప్రభు అక్కడ ఆగిపోయి ఏం జరిగింది, నాలో నుంచి ప్రభావం బయలు వెళ్ళలింది అని అడిగాడు ఆయన. అప్పుడు శిష్యులు అడిగారు, అయ్యా నీ మీదకి త్రోసుకొని త్రోసుకొని ఇంతమంది జనాలు మేము నీ మీద పడుతున్నాం లేస్తున్నాం, ఎవరు నన్ను ముట్టుకున్నారని అడుగుతావేంటి ఇప్పుడు అంటే, లేదు లేదని చెప్పి ఆయన అక్కడ ఆగిపోయారు. అందరూ మగవాళ్లే ఉన్నారు అక్కడ. శాస్త్రులు ఉన్నారు, పరిచయులు ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, శిష్యులు ఉన్నారు, క్రిటిసైజర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ మగవాళ్లే. రబ్బీలు కూడా వెళ్ళేవాళ్ళు మగవాళ్లే వెళుతున్నారు అక్కడ. ఇప్పుడు ఆయన నాలోంచి ప్రభావం వెళ్ళిందని చెప్తున్నారు, సర్వాంతర్యామి తెలుసు ఆయనకి. అక్కడ ఆగిపోయి చూశారు. అప్పుడు చూసినప్పుడు ఆ స్త్రీ వెంటనే వచ్చి, అయ్యా పొరపాటు అయిపోయింది, నేనే నీ వస్త్రపు చెంగు ముట్టుకున్నది నేనే, నాకు స్వస్థత జరిగిందయ్యా అంటే, చెప్పు నీకేం జరిగింది, నోరు తెరిచి సాక్ష్యం చెప్పు. హల్లెలూయా. ఉష్, మాట్లాడకూడదు, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అనలేదు ఆయన. ఇక్కడ సమాజం బయట అవుట్ సైడ్, ఇక్కడ అందరూ మగవాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రీచర్స్ ఉన్నారు, పరిచయులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు. స్త్రీవి నువ్వు మౌనంగా వెళ్ళిపో, సాక్ష్యం చెప్పొద్దు అని అనలేదు ఏసయ్యా. పబ్లిక్ మీటింగ్లో సాక్ష్యం చెప్పించాడు ఆయన, కాదా? కాకపోతే ఇక్కడ తిమోతికి రాసింది, కొరింథీయులకి రాసింది ఏంటంటే, పురుషుని మీద అధికారం చేయడానికి మేము సెలవీయము అంటున్నారు. ఈ రోజుల్లో పాస్టర్స్ కూడా అదే చెప్తున్నారు, పురుషుడే ఆల్టర్ మీద ఉండాలి తప్ప అక్కడ స్త్రీ నిలబడి పురుషులకి ఈ విధంగా పరిచర్య చేయడం అనేది అది ఉత్తమము కాదు, అలా చేయకూడదు అనేది బైబిల్లో ఉన్న సత్యము. కాబట్టి వాళ్ళు మౌనంగా ఉండాలి కానీ మాట్లాడకూడదు అంటున్నారు. పేతురు యోహానులు నోరు మూసుకోండి, యేసునామము ప్రకటించకుండా అని చెప్పినప్పుడు వాళ్ళు అడిగారు అపోస్తుల కార్యాల్లో, మీ మాట వినాలా, డైరెక్ట్గా దేవుడు చెప్పాడు ఆ మాట వినాలా అని అడిగాడు. అలాగే స్త్రీలందరినీ డైరెక్ట్గా మాట్లాడి రేపుతున్నవాడు ప్రభువు. హల్లెలూయా. కాబట్టి మనము మౌనముగా ఉండాల్సిన సమయం ఇది కాదు, అంత్యకాలం ఇది. ప్రతి ఒక్కరము సువార్త ప్రకటించాలి.
సమయమనక అసమయమనక దేవుని మాటలు మనము ప్రకటించాలి, దేవుని కొరకు ప్రార్థన చేయాలి, దేవుని కొరకు పాడాలి, దేవుని కొరకు మాట్లాడాలి. సువార్త ప్రకటించిన ఎడల వారికి శ్రమ. మనము ఖచ్చితంగా మన దేవుని కొరకు మనము ఉపయోగపడాలి. అయితే ఒకటి, జ్ఞానము కలిగి ఉపయోగపడాలి. ఎవరితో పడితే వాళ్ళతో పందుల ముందు ముత్యాలు చల్లాల్సిన అవసరత ఖచ్చితంగా లేదు. నేను బైబిల్ వర్డ్ మాట్లాడుతున్నాను, ఎవరిని తిట్టిన మాట కాదు ఇది. పందుల ముందు ముత్యాలు చల్లకూడదు. మనం ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో, ఎవరికి ఆ సువార్త అవసరత ఉందో జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞానం కలిగి పరిశుద్ధాత్ముని మనము అడగాలి. చాలా సందర్భాల్లో మౌనంగా ఉండడంలో ఉన్నటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగించేసుకుందాం మనం. అంటే ఇది సువార్త గురించినటువంటి మాటలు. అప్పుడు మనం నోరు తెరవాలి, అవసరత కొద్దీ మాట్లాడాలి. ప్రభువు కూడా చాలా సందర్భాలలో ఆయన మౌనముగా ఉండెను అంటారు అనేటువంటి మాట యెషయా గ్రంథంలో రాయబడుతుంది. మనకి తెరవాల్సిన అవసరత లేదు. ఆయన కొన్ని సందర్భాల్లో ఎలా ఉన్నారంట? మౌనంగా ఉన్నాడంట. ఆయన యెషయా 53:6 బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. ఇప్పుడు బాధింపబడిన వాళ్ళు ఉన్నారు. మీరు ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని బాధిస్తున్నారు, క్రియల చేత, వాళ్ళ ప్రవర్తన చేత, వాళ్ళ చూపు చేత, వాళ్ళ మాట చేత, వాళ్ళ ఇంట్లో మీకు ఇరిటేషన్ తెచ్చేస్తున్నారు వాళ్ళు. బాధింపబడినను ఆయన నోరు తెరవలేదు. ఆయన మనకి మాదిరి. అలాంటి సందర్భాలలో మౌనంగా ఉండమన్నారు. కానీ బోధించాల్సిన సమయంలో మౌనంగా ఉండాలి అంటే దెబోరాను దేవుడు లేపుండేవాడు కాడు. అసలు యుద్ధంలోనే దెబోరా వెళితేనే అక్కడ మేము కూడా వెళతామన్నారు యుద్ధ వీరులు, సైనికులు. ఆవిడ నాయకత్వం వహించింది ఆ పురుషుల మీద, అవును కదా? కాబట్టి ఇలా అనేకమైన సందర్భాలు ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్నాయి. న్యూ టెస్టిమెంట్లో మనం ఇది ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి చాలామంది ఇది ఫాలో అవుతారు. దేవుడు మరి డైరెక్ట్గా వచ్చి ఇదిగో నేను నిన్ను వాడుకుంటున్నాను, స్త్రీ అనియో పురుషుడనియో ఏ భేదము కూడా లేదు, మనం అందరము ఒకటే అని చెప్పారు కాబట్టి మనం ఇలా వాడబడుతున్నాం ప్రస్తుతానికి. సరే, ఇప్పుడు ఏం చెప్తున్నాను నేను, అదే మనము బాధింపబడి కూడా మౌనంగా ఎలా ఉండాలి? చాలా కష్టం అది. అరవకుండా మనం ఇంట్లో ఉండడం అది చాలా కష్టమైన పని. మొన్న చెప్పాను నేను మీకు, స్మిత్ విగిల్స్వర్త్ అని ఒక ప్లంబర్, ఆయన అనేక మంది చనిపోయిన వాళ్ళని లేపారని చెప్పాను కదా. ఆయన ఫస్ట్ ప్లంబర్, ఆయన చదువుకోలేదు, అసలు చదువుకోలేదు ఆయన. అయితే భార్య చదువుకున్న ఆవిడ చదువుకుంది, ఆవిడే నేర్పించింది దీనికి ABCDలో, ఆవిడే నేర్పించింది బైబిల్ చదవడం. సాల్వేషన్ ఆర్మీ చర్చ్ మెంబర్ ఆవిడ. అయితే ఆవిడ చాలా భక్తి పరురాలు, చాలా ప్రార్థనా పరురాలు. ఆవిడే ఫస్ట్ సువార్థికురాలు. సువార్త చెప్పడానికి వెళ్ళేది ఆవిడ. ఎక్కడికో సువార్తకు వెళ్ళారు, నైట్ మీటింగ్కి వెళ్ళింది. ఆ దేశాలలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే సాయంకాలం అయితే రాత్రి అయితే బయట ఉండలేము యాక్చువల్గా అయితే. ఇంకా రావట్లేదు ఆవిడ, చూస్తున్నాడు ఈయన, చాలా లేట్ అయిపోయింది. అప్పుడు ఈయన ఏం చేశాడంటే చాలా కోపిష్టి, ఆయన ఫోటో మీకు చూపిస్తాను నేను తర్వాత.
ఇప్పుడు ప్రొజెక్టర్ మీద చూపిస్తాను. ఈ రెండు ఇలా మార్కులు పడిపోయి ఉంటాయి ఆయనకి, అంటే ఇలా పెడతాడు అనమాట ఆయన. ఆయన ఫోటోకి అలా పడిపోయి ఉంటాయి ఇక్కడక్కడ మార్క్స్. అంత కోపిష్టి అనమాట ఆయన, చాలా కోపిష్టి. అందుకని ఏం చేశాడంటే ఆయన భార్య మీద చాలా కోపం వచ్చింది ఆయనకి. కోపం వచ్చేసి తలుపులు వేసాడు, తాళాలు వేసేసాడు, పైకి వెళ్ళిపోయి పై ఫ్లోర్లో నిద్రపోయాడు. ఆవిడ వచ్చింది పాపం, రాత్రి తలుపు కొడుతుంది, చలికి ఎవరు బయట ఉండలేరు ఫారిన్ కంట్రీస్లో. అయితే ఆయనకి పాపం అంటే కొంచెం సేపు అలాగా చేద్దాం అనుకున్నాడు కానీ నిద్ర పట్టేసింది ఆయనకి. ఆయన నిద్రపోయాడు. పొద్దున్న వరకు మెలకు రాలేదు ఆయనకి. మార్నింగ్ మెలకు వచ్చింది. మెలకు వచ్చి ఫాస్ట్గా వచ్చి తలుపు తీస్తే ఆవిడ అక్కడే కూర్చుని గుడ్ మార్నింగ్ అంది ఆవిడ. అంటే అలా చూశాడు ఆయన. ఆవిడ ఇంకేం పట్టించుకోలేదు. లోపలికి వెళ్ళిపోయి వేడిగా కాఫీ చేసి తీసుకొచ్చి ఆయనకి ఇచ్చిందంట. ఆయన స్టన్ అయిపోయాడు. అరవలేదేంటి నా మీద, కోపం తెచ్చుకోలేదేంటి, ఏంటి? అప్పుడు దేవుని యొక్క గొప్పతనము అర్థమైందంట. హల్లెలూయా, ఎంత గొప్ప దేవుడు, ఆ దేవుడే కదా ఎంత మంచి మనసును నా భార్యకి ఇచ్చాడని. అప్పటి నుంచి ఆయన కోపం తెచ్చుకోవడం మానేశాడంట. కోపించడం అనేటువంటి ఆ దురాత్మ అది ఆయనలో నుంచి బయటికి వెళ్ళిపోయిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే ఆ సమయంలో ఆవిడరిస్తే ఈయన అరిసేవాడు. మౌనంలో శక్తి ఉందా లేదా? మౌనంలో ఇప్పుడు పవర్ ఉన్నట్లుంది, ఉందా? ఇది అర్థం చేసుకోవాలి మనం. మౌనంగా ఉండడం మంచిది. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండమని వాళ్ళందరూ చెప్పుకోండి. కొన్ని మాటలు దేవుడు మన వెనుకడిలో దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన తండ్రి, జీవాధిపతి, జీవము గల ప్రతిదానికి తండ్రి అయిన వాడా నీకు వందనాలయ్యా. మౌనముగా ఉండుటలో శక్తి ఉంది. మౌనముగా నీ యొద్ద కనిపెట్టి ప్రార్థించుటలో శక్తి ఉంది. ఈ పాదాల యొద్ద మౌనముగా ఉండి మేము అధిక శాతము నీ మెల్లని స్వరము వినడానికి శక్తి ఉంది. కానీ కొన్ని సందర్భాలలో మాట్లాడవలసిన అవసరత ఉంది. ప్రభువా, మేము ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడకూడదో, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో ప్రియ పరిశుద్ధాత్ముడా మాకు శక్తిని దయచేయండి, మాకు గైడెన్స్ ఇవ్వండి, గొప్ప కార్యాలు మా మధ్యలో జరిగించండి అయ్యా. మేము జ్ఞానము నేర్చుకుంటున్నాం నాయన. ఒక జ్ఞాని మౌనముగా ఉంటే వాడు మూఢుడైనా కూడా వాడు జ్ఞాని అని అంచబడతాడని సామెతల గ్రంథకర్త రాసినట్లు అన్నెసెసరీగా మేము మాట్లాడకుండా అయ్యా కొండెములు నాయన ఇతర మనుషులతో, పక్కింటి వాళ్ళతో, వెనకింటి వాళ్ళతో, లేదంటే 24 గంటలు ఫోన్స్లో అధిక సమయము మేము మాట్లాడకుండా మౌనముగా ఉండుటలో ఆ శక్తి మేము అనుభవించడానికి అవసరమైన కృప మాకు దయచేయండి అయ్యా. అప్పుడు మేము నోరు తెరిచి ఉపదేశం బోధిస్తూ ఉంటే అది బంగారము వలె అనేకుల హృదయాలలోనికి వెళ్ళిపోతుంది తండ్రి. సహాయము చేయమని అడుగుచున్నాను. మా నోటి మాటలో పవర్ పెట్టండి ప్రభా. నిర్జీవమైన క్రియలు మా నోట్లో నుంచి బయటికి పమ్మను ఆజ్ఞాపిస్తున్నా. దేవాని కృపగల హస్తానికి కూడిన మమ్మల్ని వినుచున్న వారిని అప్పగించుకుంటూ నజరేయుడైన యేసయ్య నామంలో మిక్కిలి వినయముగా అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు మా తండ్రి. God bless you.